హాయ్ అండి. వన్ ఇయర్ తర్వాత చాలా ప్రికాషన్స్ తీసుకుంటూ చాలా భయపడుతూ షాపింగ్కి వెళ్ళాను. షాపింగ్కి ఎందుకు వెళ్ళాను అంటే మా పాపది బర్త్డే ఉంది. అది ఫస్ట్ బర్త్డే, మే ట్వంటీ సిక్స్త్న దాని బర్త్డే ఉంది. యాక్చువల్గా అది పుట్టిన తర్వాత ఫస్ట్ బర్త్డే మేము ఊర్లో చేద్దామని అనుకున్నాము. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది అన్నట్టు. లాస్ట్ ఇయర్ అది పుట్టేటప్పటికి కూడా చాలా కరోనా ఉంది. అప్పుడు కూడా మేము అంతే డెలివరీకి మా ఊరు వెళ్ళాలనుకున్నాము, అవ్వలేదు. ఇక్కడే అయ్యింది డెలివరీ కూడా. ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్. సరే డెలివరీ ఎలానో అయిపోయింది. ఫస్ట్ బర్త్డే అన్నా కొంచెం అందరి మధ్యలో అంటే నానమ్మ, అమ్మమ్మ, తాత, పెద్దమ్మల మధ్యలో చేయాలని అనుకున్నాము. కానీ ఇప్పుడు కూడా సిచ్యువేషన్ సేమ్. కరోనా అనేది చాలా ఎక్కువగా ఉంది. ఏమవుతుందో తెలియదు. అందుకనే ప్రస్తుతానికైతే ఇంకా వెళ్ళాలి అని అనుకుంటున్నాము. ఏమవుతుందో తెలియదు కాబట్టి దాని బర్త్డేకి డ్రెస్సులు డిజైన్ చేయాలని అనుకున్నాను. అనుకున్నాను కానీ బయటికి వెళ్ళాలి అంటే చాలా భయం వేసింది. సరే ఏది ఆగదు కాబట్టి నేను చాలా ప్రికాషన్స్ తీసుకొని బయటకు వెళ్ళాను. బయటకు వెళ్ళి నేను తెచ్చినవి చూపిస్తాను చూడండి. ఇన్ని తీసుకొచ్చాను. ఇవన్నీ నేను దానికి నాకు కూడా డిజైన్ చేసుకోవాలని ఫ్యాబ్రిక్స్ ఓన్లీ నేను ఫ్యాబ్రిక్సే తీసుకొచ్చానండి. ఎలాంటి డ్రెస్సెస్, ఫ్రాక్స్, రెడీమేడ్ ఏమీ కొనలేదు. నేను ఓన్లీ ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చాను. ఏం ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చాను అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ బర్త్డే కాబట్టి నేను దానికి వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్ చేయాలనుకున్నాను. చాలా కాంబినేషన్స్ అనుకున్నాను. పింక్ అనుకున్నాను ముందు, కానీ కామన్గా అమ్మాయిలంటే పింక్ ఎక్కువ యూస్ చేస్తాము. దానికి కూడా అలానే పింక్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి. అందుకే నేను ఫస్ట్ వైట్ ఫ్రాక్ అనుకున్నాను. వైట్లో నేను ఈ నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఈ నెట్ పైన మీరు దగ్గర నుంచి చూసినట్లయితే ఇట్లా ఈ బటర్ఫ్లైస్ ఉన్నాయి. ఈ బటర్ఫ్లైస్ ఈ ఆల్ ఓవర్ నెట్ అంతా ఈ బటర్ఫ్లై అనేది ఉంది. ఇట్లా చూస్తే ఇది హాఫ్ ప్యూర్ వైట్ కాదండి, ఇది హాఫ్ వైట్లో ఉంది. దీని లోపల మనం ఈ ఫ్యాబ్రిక్ వైట్ ఫ్యాబ్రిక్ పెట్టి వైట్ ఇన్ లైనింగ్ పెట్టేటప్పటికి ఈ బటర్ఫ్లై అనేది బాగా ఎలివేట్ అవుతూ కనిపిస్తుంది. దీని ఇది నేను బాటమ్ పార్ట్కి ఈ ఈ ఫ్యాబ్రిక్ అనేది యూస్ చేయాలనుకున్నాను. నెక్స్ట్ దీనిపైన అప్పర్ బాడీకి ఈ ఆర్గంజా ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. కింద ఈ బటర్ఫ్లైలో చూపించినట్లయితే ఈ బటర్ఫ్లైలో ఎల్లో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను వైట్ అండ్ ఎల్లో మస్ట్ ఇది మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో ఇలా ఈ డ్రెస్ అనేది నేను డిజైన్ చేయాలని అనుకుంటున్నాను. ఈ డ్రెస్ ఎలా డిజైన్ చేస్తాను, ఎలా కట్ చేస్తాను, ఎలా స్టిచ్ చేస్తాను అన్నది కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇది ఒక కాంబినేషన్ అనుకుని తీసుకున్నాను. నెక్స్ట్ సెకండ్ సెకండ్ ఏంటంటే ప్లెయిన్ ఫ్యా ప్లెయిన్ నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను నేను. ఈ ప్లెయిన్ నెట్ ఫ్యాబ్రిక్ ఇది కూడా ఫ్రాక్ అనే అనుకున్నానండి. ఈ నెట్ ఫ్యాబ్రిక్కి పైన ఇది మీకు కొంచెం పింక్ షేడ్లో కనిపిస్తుంది కానీ ఇది పింక్ కాదండి, ఆరెంజ్, లైట్ ఆరెంజ్ షేడ్ ఉంది. ఈ రెండు కాంబినేషన్ అనుకున్నాను. ఇది కూడా దాని ఫ్రాక్ కోసమే. దీని లోపలికి కూడా ఈ నెట్ ఫ్యాబ్రిక్లోకి ఈ సాటిన్ అనేది తీసుకున్నాను. ఇది సెకండ్ ఫ్రాక్ కోసం. ఈ థర్డ్ ఫ్రాక్ కోసం ఈ మెటీరియల్ తీసుకున్నాను. ఇది ఆర్గంజానే, ఆర్గంజాలోనే కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. ఇది మొత్తం షైనింగ్ అవుతూ ఉంది. దీనిపైన ఇలా సిల్వర్ కలర్తో బొటేస్ అనేవి ఉన్నాయి. అయితే తీసుకొచ్చాను. అది ఫ్రాక్ కుడతానా ఎలా కుట్టాలి అన్నది నేను ఇంకా థింక్ చేయలేదు. ఫస్ట్ కాంబినేషన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. థింక్ చేసి ఎలా కుడతాను, ఎలా కట్ చేస్తాను అన్నీ కూడా మీకు నా నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్క ఫ్రాక్ నేను ఎలా కుట్టాను ఏంటి అనేది నేను ప్రతి డిజైన్ని మీకు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. దీనికి నేను ఈ సిల్వర్ కాంబినేషన్కి ఈ సిల్వర్ క్లాత్ అనేది తీసుకున్నాను. సిల్వర్ అండ్ స్కై బ్లూ ఈ రెండు కాంబినేషన్లో డిజైన్ చేయాలనుకుంటున్నాను. ఇంకా నేను పర్టికులర్ ఇదే ఇది ఫ్రాకు ఇది ఇలా అని నేనేమీ అనుకోలేదండి. అందుకని నేను ఏం కుట్టాలి అనుకున్నది నేను థింక్ చేసిన తర్వాత ప్రతి వీడియో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది ఒకటి. నెక్స్ట్ నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్, ఇది మల్టీ షేడెడ్లో ఉండే ఫ్యాబ్రిక్ అండి. ఎల్లో ఆరెంజ్ ఇలా రెండు మిక్స్ అయ్యి ఉంది. ఈ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాను. ఈ ఇది కూడా నెట్ అండి. నెట్ పైన ఇలా వర్క్ అనేది వచ్చింది. ఇది ఈ నెట్లోకి నేను లోపల మనం లైనింగ్ క్లాత్ ఏది వేస్తే ఆ కలరే ఎక్కువ మనకి కనిపిస్తుంది. ఇది మల్టీ షేడ్ అయినా కానీ మనం లోపల ఎల్లో వేసుకోవచ్చు. ఎల్లో షేడ్ కావాలంటే ఎల్లో వేసుకోవచ్చు, ఆరెంజ్ షేడ్ కావాలంటే ఆరెంజ్ కూడా యూస్ చేయొచ్చు. ఇది నేను మా పాపగా నాకా అన్నది ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చాను. దీని లోపలికి ఇలా ఆరెంజ్ సాటిన్ తీసుకున్నాను. నెట్ కాబట్టి మనం ఎప్పుడు నెట్ లో నెట్ ఫ్యాబ్రిక్ లోపల సాటిన్ ఫ్యాబ్రిక్ వేస్తేనే ఆ నెట్ అనేది మనకి నీట్గా కనిపిస్తుంది. నార్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ వేస్తే కాటన్ క్లాత్ అనేది చాలా డల్గా ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న నెట్ కూడా అంత లుక్ రాదు. ఈ సాటిన్ క్లాత్ అనేది ఏంటంటే చాలా షైనింగ్ ఉంటుంది. ఈ నెట్ ఫ్యాబ్రిక్ పైన మనం ఈ నెట్ ఫ్యాబ్రిక్ లోపల సాటిన్ వేస్తే మనకి లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఆరెంజ్ తీసుకున్నాను. ఇలా ఆరెంజ్ అండ్ ఈ నెట్ మల్టీ షేడెడ్ నెట్ అది ఈ నెట్ ఈ రెండింటికి కాంబినేషన్ తీసుకున్నాను. ఇది బాటమ్ పార్ట్ కని దీనిపైన దీనిపైన బాడీ పార్ట్కి ఇక్కడ బుటీస్లో సిల్ గోల్డ్ కలర్ ఉంది కాబట్టి నేను పైన బాడీ పార్ట్కి ఇలా గోల్డ్ వర్క్ని క్లాత్ తీసుకున్నాను. ఇది చూస్తే ఇలా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అనేది ఉంది. ఈ గోల్డ్ కలర్ దీని లోపల ఇది బాడీ పార్ట్ కని తీసుకున్నాను. కాకపోతే నేను ఈ ఫ్యాబ్రిక్ని ఈ నెట్ లోపల వేయాలి అని గోల్డ్ కలర్ కాబట్టి గోల్డ్ కలర్ రా సిల్క్ వేసి వేయాలని అనుకోలేదు. కాంట్రాస్ట్ ఉంటుంది కాబట్టి ఈ నెట్ లోపల ఈ ఈ ఈ ఆరెంజ్ కలర్ ఫ్యాబ్రిక్ రా ఈ సాటిన్ ఫ్యాబ్రిక్ని ఇన్నర్ ఇన్నర్గా కూడా యూస్ చేయాలనుకున్నాను. ఇలా అనుకొని నేను ఈ రాసి ఈ సాటిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువ తీసుకొచ్చానండి. ఈ డిజైన్ కూడా నేను ఎలా డిజైన్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ఇదొక కాంబినేషను. నెక్స్ట్ కాంబినేషన్ సేమ్ అదే నెట్ అండి, కాకపోతే కలర్ కాంబినేషన్ వేరు. ఇందాక మీకు ఆరెంజ్ అండ్ ఎల్లో చూపించాను కదా, ఇది ప్యారెట్ గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది. ప్యారెట్ గ్రీన్ ఎల్లో కొంచెం స్కై బ్లూ ఇలా మల్టీ షేడ్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా నేను ఫ్రాక్ కోసమనే, కానీ ఎవరికి కుడతాను అనేది ఇంకా తెలీదు, డిసైడ్ అవ్వలేదు. దీని లోపల నేను ఇందాక దానికి ఆరెంజ్ తీసుకున్నాను. దీనికి లోపల ఏం తీసుకున్నా అంటే ఎల్లో సాటిన్ అనేది తీసుకున్నాను. ఈ ఎల్లో సాటిన్ లోపల వేస్తే చూడండి ఇలా ఇలా కాంబినేషన్.
ఈ ఎల్లో సాటిన్ తీసుకున్నాను. దీనిపైకి కూడా కాంబినేషన్ నేను గోల్డ్ కలరే తీసుకున్నాను, కాకపోతే వేరే కొంచెం ఎల్లోయిష్ ఎల్లోలా ఉండే గోల్డ్ తీసుకున్నాను. ఇది ఆల్ ఓవర్ వర్క్తో ఉంది, సీక్వెన్స్ వర్క్ అండి. ఇది ఆర్గెన్జా క్లాత్, ఇది ఆర్గెన్జా క్లాత్ సీక్వెన్స్ వర్క్. దీని లోపల కూడా నేను ఈ సాటిన్నే యూస్ చేయాలనుకుంటున్నాను. ఇలా ఈ సాటిన్ని యూస్ చేసి డిజైన్ చేయాలనుకున్నాను. ఇది ఒక ఫ్రాక్ కోసము. నెక్స్ట్ బ్లాక్ కలర్ నెట్ అండి, ఇది కూడా నెట్టే. ఈ నెట్ పైన కూడా ఇట్లా చమ్కీ వర్క్ అనేది ఉంది. ఇది నేను నా బ్లౌజ్ కోసమని తీసుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా నేను stitching అనేది మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. దీనికి కూడా లోపల బ్లాక్ సాటిన్ క్లాత్ అనేది తీసుకున్నాను. మనం ఎప్పుడు సాటిన్ క్లాత్ లోపల నెట్ అండ్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే నెట్ లోపల సాటిన్, సాటిన్ లోపల కాటన్, ఇలా రెండు లేయర్స్ ఆఫ్ లైనింగ్ క్లాత్స్ అనేవి వేయాలి. అదే మనం కింద ఫ్యాబ్రిక్ కింద మనం గాగ్రాలు అలా స్టిచ్ చేసుకుంటున్నప్పుడు can can skirt ఉంటుంది కాబట్టి కాటన్ ఫ్యాబ్రిక్ వేయకపోయినా పర్వాలేదు. నేను నా నెక్స్ట్ వీడియోలో can can skirt ఎలా కుట్టుకోవాలో కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. అవన్నీ నేను ఫ్రాక్స్ కానీ గాగ్రా కానీ ఇంకా ఏం కుట్టాలి అన్నది అయితే డిసైడ్ అవ్వలేదు. కాంబినేషన్స్ అయితే సెట్ చేసుకొని నేను ఫ్యాబ్రిక్స్ అనేవి తీసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.